హలో నమస్తే అండి అందరికీ. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Cooking queen jhanu family తరపు నుంచి అండి. అందరూ హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you happy new year అండి అందరికీ. ఈ న్యూ ఇయర్కి స్పెషల్ ఏంటంటే natukodi dum biryani అండి అండ్ స్పైసీ స్పైసీగా గ్రీన్ చిల్లీ చికెన్ కర్రీ అండి, చికెన్ పార్ట్స్ మసాలా ఫ్రై అండి. చాలా ఈజీగా టేస్టీగా నాటుకోడి బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను మీకు హామీ ఇస్తున్నాను, నాటుకోడి బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేను చేసే ఈ 3 రెసిపీస్ చివరి వరకు అయితే చూడండి. ముందుగా బిర్యానీలోకి మనం చికెన్ బాగా రోస్ట్ అవ్వడానికి మ్యాగ్నేట్ చేసుకుందామండి. దమ్ము కదండి, కేజీ చికెన్ తీసుకున్నాను, క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక గిన్నెలో చికెన్ వేసండి. అందులో 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే 4 పచ్చిమిరపకాయలు, గుప్పెడు పుదీనా ఆకు, అలాగే 2 చెక్కలు నిమ్మరసం కూడా వేసుకున్నానండి. అలాగే 1 కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. టేస్టీగా రావాలి అంటే తప్పకుండా 1 కప్పు పెరుగు పడుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత అండి 2 టేబుల్ స్పూన్లు ధనియా పౌడర్ అండి, 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా కూడా వేసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం అండి. ఇది మ్యాగ్నెట్ కోసం కదా, సరిపడినంత సాల్ట్ చూసుకుని వేసుకోండి. నేనైతే అండి 1 స్పూన్ వేసి లైట్గా వేసుకున్నానండి. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకున్న తర్వాత అండి ముక్కకు పట్టేటట్లుగా మొత్తం అంతా బాగా కలపండి. ఒక 5 నిమిషాలన్నా బాగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఆ మసాలా మనం వేసుకున్న మసాలా అంతా ఆ ముక్కకి బాగా పట్టాలండి. నాటుకోడి కదా, ముక్క గట్టిగా ఉంటది కాబట్టి అండి మెత్తగా అవ్వడానికి ఒక అరగంట అయినా లేదా 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అండి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2 చెంచాలు నెయ్యి వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను. ముందుగా అండి సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి, 4 ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలండి. నేను నాటుకోడి బిర్యానీలోకండి చాలా తక్కువ మసాలా యూజ్ చేశానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకు తక్కువగా వేసానో మీకు తెలుస్తుందండి. వీడియో చివరి వరకు అయితే మిస్ కాకుండా చూడండి. మీకు ఉపయోగపడే చాలా చిట్కాలు అయితే చెప్పానండి.
ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అండి ఇప్పుడు మనం
10 లవంగాలు, 5 యాలకులండి, కొంచెం దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ అండి. ఇవన్నీ వేగించుకున్న ఉల్లిపాయల్లో వేసండి బాగా ఫ్రై చేసుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అండి, ఇప్పుడు మనం ఫస్ట్లో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వేసుకుందామండి. నేనైతే ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టానండి. నాటుకోడి కదండి, తిన్నటప్పుడు ముక్క గట్టిగా లేకుండా స్మూత్గా ఉండడానికి 1 అవర్ అయితే నేను పెట్టుకున్నానండి. సో ఇలా వేగించిన ఉల్లిపాయల్లో మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ వేసండి. నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా నీట్గా ఆయిల్ అంతా నెయ్యి అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి నీట్గా కలుపుకుందామండి. కింద అడుగు పట్టకుండా చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. నేను ఫస్ట్లో వేసుకున్న ఆయిలేనండి, ఎక్స్ట్రాగా నేను ఏమీ వేయలేదు. నేను ఫస్ట్లో వేసిన ఆయిల్ తోటే నేను ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నానండి, ఆ మసాలా మొత్తం ముక్కకు పట్టేంత వరకు. సో ఇప్పుడు మనం 10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అండి, ఇప్పుడు మూత పెట్టి ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందామండి. నాటుకోడి కదండి, ఆ మాత్రం మగ్గించుకోకపోతే అసలు బాగోదండి. బిర్యానీ చాలా టేస్టీగా రావాలంటే నేను చెప్పిన విధానంలోనే చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం కేజీ చికెన్లోకి 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం 2 సార్లు కడిగి పక్కన పెట్టుకుందామండి. కడిగి అరగంట సేపు వాటర్ వేసి పక్కన పెట్టుకుందామండి. లేదు మనకి టైం సరిపోదన్న ఒక 20 నిమిషాలన్నా పక్కన పెట్టుకోండి కడిగి. ఈరోజు మనది natukodi dum biryani కదా, అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అండి మనం ఇలాగా కడుక్కొని బియ్యాన్ని పక్కన పెట్టుకుందామండి. బాయిలర్ చికెన్ అయితే ఒక అరగంట ముందు రైస్ ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు వంట తొందరగా అవ్వాలంటే ముందుగానే ఇలా రెడీ చేసుకుని పెట్టుకోండి, ఒక అరగంట ముందు సరిపోతుందండి. నేను చేసే natukodi dum biryani and chilli green chicken ఇంకా చికెన్ పార్ట్స్ మసాలా ఫ్రై అండి. మా ఇంట్లో ఈ న్యూ ఇయర్ స్పెషల్ అండి. ప్రతి న్యూ ఇయర్కి ఎవరైతే ఇంట్లో కష్టాలు ఉన్నాయో కష్టాలన్నీ పోవాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటానండి మనస్ఫూర్తిగా. అందరికీ కష్టాలు ఉంటాయండి, ఆ కష్టాలను దాటుకుని వెళ్ళేవాడే గొప్పవాడు అవుతాడు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? రాసి పెట్టుకోండి.
మీకు అర్థమవుతుందా?
And subscribe, like, share and comment చేయండి. మీ ఇంట్లో ఈ న్యూ ఇయర్కి సెలబ్రేషన్ ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి, నేను చదివి మీకు రిప్లై ఇస్తానండి. సో ఇప్పుడు మనం శుభ్రంగా ఇలా 2 సార్లు కడిగి పక్కన పెట్టుకుందామండి ఒక 30 నిమిషాలు. ఇప్పుడు మనం ముందుగా 20 నిమిషాలు ఏదైతే మగ్గించుకున్నామో చికెన్ అనేది 20 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాం. వాటర్ అంతా ఎలా పైకి వచ్చేసిందో చూసారా. ఇప్పుడు మనం ఒక గుప్పుడు పుదీనా అండ్ గుప్పుడు కొత్తిమీర వేసుకుని కలుపుకుందామండి. ఇప్పుడు మనం 2 గ్లాసెస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు బాస్మతి రైస్ కదండి, ముందుగానే అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదండి. వాటర్ ఎక్కువ పట్టదు, తక్కువగానే వేయండి. మీకు అర్థమైనట్లుగా చెప్తానండి. ఇప్పుడు నేను వన్ డే రైస్ కాకుండా గిద్ మైసూర్ బియ్యం ఉంటాయి కదండి, నార్మల్ బిర్యానీ వండుకున్న బియ్యం, అవి 4 గ్లాసులు తీసుకుంటే 8 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 4 × 4 8 కదండి, అలా మాట. ఇప్పుడు బాస్మతి రైస్కి అయితే అలా వేయనవసరం లేదు. బాస్మతి రైస్ ఎక్కువ నానబెట్టుకుంటాం కాబట్టి అండి ఎక్కువగా వాటర్ పట్టదండి. మీకు ఇందాక చెప్పాను కదా 4 × 4 అదే 4 × 4 8 గ్లాసులు. బాస్మతి రైస్కి అయితే అండి 4 గ్లాసులు బియ్యానికి అయితే 3.5 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే బాస్మతి రైస్ ఎక్కువ నానబెట్టుకుంటాం కదండి, ఆల్రెడీ అవి బియ్యం నానే ఉంటాయి కాబట్టి అండి తొందరగా ఉడికిపోతుంది. నార్మల్ బిర్యానీ అయితే అంతసేపు అరగంట సేపు నానబెట్టుకోము కదా, నార్మల్ బియ్యానికి ప్లస్ చేసుకుంటే సరిపోతుంది వాటర్. అర్థమైంది కదండి మీకు. సో ఇప్పుడు మనం వాటర్ వేసుకున్న తర్వాత అండి ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను చికెన్లో అయితే వేసాను ఫస్ట్. సో నిమ్మరసం కూడా వేసుకుని ఒక అరగంట లో ఫ్లేమ్లో పెట్టి నీళ్ళు మరిగేంత వరకు మూత పెట్టుకుందామండి. నాటుకోడి చికెన్ ఆల్రెడీ సగం ఉడికిపోయిందండి. ఇంకో సగం ఈ వాటర్లో ఉడికించుకుందామండి 30 నిమిషాల వరకు. బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకుందామండి. నేనైతే దమ్ము బిర్యానీ స్పైసీగా చేయడం లేదు, స్పైసీగా కావాలి అన్న వాళ్ళు యాడ్ చేసుకోండి మసాలాలు. సో రైస్ మొత్తం ఇలా మనం వేసేసుకున్న తర్వాత అండి ఒకసారి మనం గరిటె పెట్టి స్లోగా కలుపుకుందామండి. మనం రైస్ వేసుకునేటప్పుడు చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలండి. పొడవ రైస్ కదండి, చిన్న చిన్న ముక్కలు అయిపోకుండా జావలాగా అవ్వకుండా పొడి పొడులాడుతూ ఉంటుందండి. సో ఇప్పుడు మనం మూత పెట్టి 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. 10 నిమిషాలు అయిన తర్వాత చూసారా ఎంత చక్కగా రైస్ అనేది విరగకుండా. సో ఇలా అయిన తర్వాత ఇప్పుడు నాటుకోడి దమ్ము బిర్యానీకి మేకప్ వేద్దామండి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను బ్రౌన్ ఆనియన్స్, ఇవి వేస్తున్నానండి. అండ్ లైట్గా పుదీనా అండి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే మసాలాలు ఎక్కువగా వేయలేదు కదా, సో చాలా ఇష్టంగా తింటారండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం చికెన్ గ్రేవీ వేసుకుంటున్నానండి టేస్టీ కోసం, బిర్యానీ టేస్టీ కోసం. యమ్మీ యమ్మీగా ఉండే నాటుకోడి దమ్ బిర్యానీకి ఇలా మొత్తం డెకరేషన్ చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత వెంటనే మూత తీయకండి, ఒక అరగంట సేపు పక్కన పెట్టి ఉంచుకోండి. అంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే natukodi dum biryani రెడీ. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుని, అలాగే ఇందాక చెప్పాను కదండి 3 రెసిపీస్తో మీ ముందుకు వచ్చానని. అలాగే ఇప్పుడు మనం చికెన్ పార్ట్స్ మసాలా ఫ్రై అండి. ముందుగా మనం ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కట్ చేసుకుందామండి. బిర్యానీ నేను స్పైసీగా ఎందుకు చేయలేదంటే కర్రీస్ నేను స్పైసీగా చేస్తున్నాను కాబట్టి అండి. బిర్యానీ అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా నెయ్యి వేసి స్పైసీ లేకుండా చేశానండి. కాబట్టి నేను బిర్యానీలో మసాలాలు తక్కువగా వేయడం కారణం ఇదేనండి.
అవునా, నిజమా?
సో మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చికెన్ పార్ట్స్ని కూడా క్లీన్ చేసుకుందామండి శుభ్రంగా. ఇలా మొత్తం 3 సార్లు కడిగిన తర్వాత అండి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి శుభ్రం చేసుకున్న చికెన్ పార్ట్స్ ఏమైతే ఉన్నాయో స్టవ్ మీద పెట్టిన కడాయిలో వేసుకుని హాఫ్ గ్లాసు వాటర్ వేసుకునండి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకుని మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత అండి 15 నిమిషాలు పక్కకు తీసుకుని ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్నే యూస్ చేసుకున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత అండి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోస్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకుని ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బాగా మగ్గేంత వరకు. చూడండి, ఇలా నీట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదండి, పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. సో ఇలా మగ్గిన తర్వాత అండి ఇప్పుడు మనం ఇందాక మనం ఉడకబెట్టుకున్న చికెన్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకుందామండి. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత చూసుకుని సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే ఉడకబెట్టినప్పుడు హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకున్నాం కదా, ముక్కకి ఎలాగో పడుతుంది కాబట్టి గ్రేవీకి కూడా సాల్ట్ సరిపడేట్లుగా చూసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకున్నానండి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కదండి, అది బాగా రోస్ట్ అవినప్పటికీ టేస్ట్ అనేది బాగుంటుందండి. సో మొత్తం ఇలా కలుపుకుని నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకునండి. నేను చూపించే విధంగా లైట్గా వాటర్ వేసి బాగా కలుపుకుని మగ్గించుకుందామండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత నీట్గా రోస్ట్ అయిందో. ఇప్పుడు మనం ఇంకా బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఈ ఫ్రైలో వేసుకుందామండి. మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేశానో మీకు చెప్తానండి. 6 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, 1 టేబుల్ స్పూన్ జీరా, 4 యాలకులు కలిపి దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ అండి. అలాగే ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఫ్రైలో వేసుకుందామండి. వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకుని కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతేనండి chicken parts masala fry ready. స్పైసీగా యమ్మీ యమ్మీగా తినాలంటే చాలా బాగుంటుందండి.
ఇలాగా డెఫినెట్గా ట్రై చేయండి. నేను చూపించే విధంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం న్యూ ఇయర్ స్పెషల్ కాబట్టి అన్ని రకాల వంటలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇంట్లో చేసుకుని తింటే చాలా ఆరోగ్యం కూడా, బయట ఫుడ్ తినే కన్నా. మీరు ఎప్పుడైనా గమనించారా, బయట ఫుడ్ తింటే 4 ముద్దలతో కడుపు నిండిపోతుంది. అదే ఇంట్లో ఫుడ్ తింటే కడుపు నిండా తింటాం. నాకైతే ఎంత కష్టమైనా ఇంట్లో ఫుడ్ చేసుకుని తినడం అంటే నాకు చాలా ఇష్టమండి. బయట ఫుడ్ కన్నా ఇంట్లో చేసుకున్న ఫుడ్ చాలా ఇష్టపడతానండి. అమ్మ జాను తల్లి, సోదు మానేసి ఫస్ట్ వెళ్ళి చిల్లీ చికెన్ గ్రేవీ చూపించమ్మా, మాకు టైం అవుతుంది అంటారా? సరే సరే, సోదు మానేసి వెళ్ళిపోతున్నానండి రెసిపీలోకి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
స్టవ్ వెలిగించండి. కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు అండ్ గుప్పుడు పల్లీలు, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, చిన్న ముక్క స్టార్ ఫ్లవర్ అండి. బిర్యానీలో వేసుకుంటాం కదండి స్టార్ ఫ్లవర్, అదండి చిన్న ముక్క. 2 టేబుల్ స్పూన్ నువ్వులు దోరగా వేగించుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర తీసుకునండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నేను చూపించే విధంగా దోరగా వేగించిన ఇంగ్రీడియంట్స్ అండ్ కొత్తిమీర వేసుకుని మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా మెత్తగా మసాలాని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక కడాయిలో అండి 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. నేను ఒక టిప్ చెప్తానండి మీకు.
చెప్పు.
చికెన్ కర్రీ వండుకునేటప్పుడండి నూనె ఎక్కువగానే వేసుకోండి. చికెన్ నీసు వాసన రాదండి. కాబట్టి ఆయిల్ చికెన్ వండేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోండి. మరి డైట్ చేసే వాళ్ళు ఎలాగా అంటారు, మీరు డైట్ ఎందుకు చేస్తున్నారు? బయట ఫుడ్స్ ఎక్కువ తింటారు కాబట్టి. ఎక్కువగా బయట ఫుడ్, జంక్ ఫుడ్స్ తినడం మానేయండి. ఇంట్లో ఫుడ్ తింటే స్లిమ్గా ఉంటారు అండ్ ఆరోగ్యంగా అందంగా కూడా ఉంటారండి. సో నూనె కాగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న 4 ఉల్లిపాయలండి వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. నేను మీకు ఇంకో చిట్కా చెప్తా. మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం చేయాలంటే, మీరు ఎర్లీ మార్నింగే లేచినప్పుడు, పొద్దున్నే ఎర్లీ మార్నింగే లేవనవసరం లేదు, ఏ టైంకి లేచినా మీరు బ్రష్ చేసిన తర్వాత మీరు చేయవలసిన పని, ఒక గ్లాస్ వేడి నీళ్ళలో 2 టీ స్పూన్స్ హనీ అండి, తేనె అండ్ ఒక నిమ్మకాయ తీసుకోండి. దాన్ని 2 చెక్కల కింద కోసి ఒక నిమ్మకాయ బద్దని పిండేసుకోండి. ఒక స్పూన్ తీసుకుని బాగా కలుపుకుని 3 పూట్ల లేదా 2 పూట్ల తీసుకోండి. 3 మంత్స్లో లేదంటే 2 మంత్స్లో వెయిట్ లాస్ అవుతారండి. డైలీ తీసుకోండి మానకుండా. నేను చెప్పే చిట్కాని రిజల్ట్ చూసి అప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పేది నిజం కాబట్టి.
ఓ సాంబు రాసుకోరా.
స్టార్ట్ చేసే ముందండి మీ వెయిట్ ఎంత ఉన్నారో చూసుకుని స్టార్ట్ చేయండి. అప్పుడు 3 మంత్స్ తర్వాత మీ రిజల్ట్ని మీరు చూసుకోండి. సో ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత అండి 2 టమాటాలు వేసి బాగా ఫ్రై చేసుకుని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ఏదైతే ఉందో అది వేసుకుందామండి. వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అండి ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ని అండి మనం ఫ్రై చేసుకున్న చికెన్లో అయితే వేసుకుందామండి. నేను చేసుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకుంటున్నానండి. మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత అండి మంట లో ఫ్లేమ్లో పెట్టి కింద అడుగు పట్టకుండా మొత్తం నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. సో మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, గ్రేవీకి సరిపడినంత కల్లుప్పండి. మనం వేసుకున్న కారం మసాలా ముక్కకు పట్టేంత వరకు కలుపుకుందామండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత అండి లో ఫ్లేమ్లో పెట్టి 20 మినిట్స్ మగ్గించుకుందామండి. ఇలా 20 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత అండి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం ఇలా కలుపుకుని నేను చూపించే విధంగా 20 మినిట్స్ అండి హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం మసాలా చికెన్ ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇంకో చిట్కా చెప్తున్నా మీకు. మనం మసాలాకి పల్లీలు వేసాం కదా, గ్రేవీ రావడానికి పల్లీలు అనేది వేసుకున్నానండి. పల్లీలు వేసుకునేటప్పుడు ఎక్కువసేపు ఉడికించుకోవాలండి, లేదు అంటే పచ్చివాసన వస్తుందండి. ఈ కర్రీ అనేదే కాదు, మీరు పల్లీలు ఎందులో యూజ్ చేసినా ఎక్కువగా సేపు మగ్గించుకునేటట్లుగా చూసుకోండి. అప్పుడే మీకు కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందామండి. వన్స్ అగైన్ అందరికీ wish you happy new year అండి. నా సబ్స్క్రైబ్స్ అందరికీ పేరు పేరున నమస్కారం అండి. అండ్ నేను చేసే 3 రెసిపీస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మిస్ కాకుండా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. చిన్నపిల్లలకి ఇలాగా ఘాటు లేకుండా చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు, చాలా ఇష్టంగా అయితే తింటారండి. చిన్నపిల్లలనే కాదు పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి నేను చేసే విధానంలో చేసుకోండి, బాగుంటుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలండి.